హాయ్ అందరికీ, పొటాటో టోర్నాడోని ఇంట్లో మనం సింపుల్ వేలో ప్రిపేర్ చేసుకుందామా? భలే టేస్టీగా ఉంటుందండి. బంగాళదుంపల్ని ఇలా చెక్కు తీసేసుకున్నాక స్లైసర్స్తో బాగా సన్నగా స్లైసెస్గా చేసుకోండి. ఈ బంగాళదుంప ముక్కల్ని వాటర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత కబాబ్ స్టిక్స్కి మనకు నచ్చిన విధంగా వీటిని రోల్ చేసుకొని ఇలా సెట్ చేసుకోండి. ఈ కబాబ్ స్టిక్స్కి సెట్ చేసుకున్నాక వీటిని కూడా మనం వాటర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాక వేరొక మిక్సింగ్ బౌల్లో అరకప్పు కార్న్ఫ్లోర్ పిండి, అరకప్పు మైదా పిండి వేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్, కారం, చాట్ మసాలా వేసేసుకొని దీంట్లో వాటర్ని యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. జస్ట్ ఒక లేయర్ ఫామ్ అవుతే సరిపోతుంది.
కబాబ్.
స్టిక్స్ని తీసుకోండి. తర్వాత పిండినంతా కూడా ఇలా పైన జల్లేసేసుకొని తర్వాత దీన్ని వేడివేడి నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఇవి క్రిస్పీగా ఫ్రై చేసేసుకున్నాక టమాటో సాస్ని మైనీస్తో అలాగే గార్నిష్ చేసేసుకొని పిల్లలకి సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా కూడా అయిపోయింది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.